Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సౌత్ ఇండియా ఫేమస్ వంటకం చేద్దాము. అంత పెద్ద వంటకం ఏంటో ఎలాగో అని కంగారు పడకండి, మన సాంబారే. సాంబార్ అంటే మనకందరికీ ఎంతో ఇష్టం. ఎందుకంటే ఇది ఇడ్లీలోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, అదేవిధంగా దోశలున్న దోశల్లోకి కూడా వేసుకొని తినచ్చు. సో సులభంగా అయిపోయే కూర, అదేవిధంగా ఎన్నో పోషక విలువలు కలిగి ఉంటుంది. సో మనము వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. మనం ఇందులోకి కావాల్సిన కూరగాయల్ని చూద్దాము. క్యారెట్, బీన్స్, టమోటో, ఆనియన్స్, ముల్లంగి అంటే రాడిష్, పచ్చిమిర్చి తీసుకొని మనం ఇవన్నీ కలిపి తీసుకుని ఒక జల్లెడలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. సాంబార్లో మనము ముఖ్యంగా క్యారెట్, బీన్స్ వేసుకుంటాము. వాటితో పాటు ముల్లంగి, మునక్కాయ, గుమ్మడికాయ, వంకాయ, సొరకాయ అలాగా మనం వేసుకోవచ్చు అన్నమాట. ఎవరికి నచ్చిన కూరగాయలు అలాగా ఎవరికి నచ్చిన కూరగాయలు వారికి ఆరోగ్యానికి తగిన విధంగా తీసుకొని సాంబార్ని రుచికరంగా చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం క్యారెట్ని తొక్క తీసుకొని పక్కన ఉంచుకుందాము. అదేవిధంగా ముల్లంగి తొక్క కూడా తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇకపోతే బీన్స్కు అటు ఇటు మొదలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. బీన్స్ ఒక మంచి ఫైబర్ ఫుడ్ అన్నమాట. ఎవరైనా దీనిని చక్కగా తినచ్చు, అలాగే అరుగుదలని పెంచుతుంది. మనం తీసుకున్న పచ్చిమిర్చి అలాగే 2 ఆనియన్స్కి తొక్క తీసి పెట్టుకుందాము. ఇలా అన్ని తొక్క తీసి పెట్టుకున్న కూరగాయలని మరొక్కసారి నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని పక్కనుంచుకుందాము. ఆనియన్స్ పచ్చివి తిన్నా, ఉడికించుకుని తిన్నా, ఫ్రై చేసుకొని తిన్నా కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇప్పుడు మనం పులుపు కోసం పెద్ద నిమ్మపండు సైజులో ఉన్న చింతపండుని తీసుకొని కడిగిన తర్వాత ఒక బౌల్లో వేసి కొన్ని నీళ్లు వేసి నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అదేంటో అందరికీ తెలుసు, సాంబార్ సామ్రాజ్యానికి మహారాణి కందిపప్పు. ఇలా మనము ఒక రోజుకు అవసరమయ్యే కందిపప్పును తీసుకోవాలి. నేను 150 గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. ఎందుకంటే సాంబారు మార్నింగ్ ఇడ్లీలోకి, అదేవిధంగా మధ్యాహ్నం భోజనంలోకి, అదేవిధంగా రాత్రికి చపాతీలోకి ఇదే సాంబారు పనిచేస్తుంది కాబట్టి ఇలా 150 గ్రాముల కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని తగినన్ని నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. రోజు మనకి కుక్కర్తో చాలా పని ఉంటుంది కాబట్టి స్టీల్ కుక్కర్ వాడటమే మంచిది. తర్వాత గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ని గ్యాస్ పైన పెట్టి ఒక 3-4 విజిల్లు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇంతలోపు మనము కడిగి పక్కనుంచుకున్న కూరగాయలన్నీ ఒకటొక్కటిగా నీట్గా కట్ చేసి పెట్టుకుందాము. క్యారెట్లు మరియు ముల్లంగిని క్యారెట్ మరియు ముల్లంగిని సమానంగా కట్ చేసి పక్కనుంచుకుందాము, ఎందుకంటే అవి రెండు సమానంగా ఉడుకుతాయి. ఇంతలోపు నా ఛానల్కి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బీన్స్ని కూడా ఒక ప్లేట్లో తీసుకొని సమానంగా ఒక పక్క పక్కన ఉంచుకుందాము. అలాగే మనము ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పోపు వేయడానికి అంటే తిరగబాత పెట్టుకోవడానికి రెడీగా ఉంచుకుందాము. ఇప్పటికే మన కుక్కరు 2 విజిల్లు అయిపోయింది. 3-4 విజిల్లు కూడా వచ్చే లోపల కట్ చేసి పెట్టుకున్న అన్ని కూరగాయల్ని కూడా బాయిలింగ్ ప్యాన్లో వేసి మనము అందులోకి సరిపడా వాటర్ కూడా వేసి ఉడికించుకుందాం. కూరగాయలు నీళ్ళల్లో నింపి పెట్టాం కదా, అదేవిధంగా పసుపు కూడా వేసుకుందాము. పసుపులో ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం అలాగే విటమిన్ సి మరియు ఈతో పాటు కే కూడా ఉంటుంది. కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు పసుపు రాసుకున్నట్లయితే అందులో ఉన్న కే విటమిన్ వల్ల రక్తం గడ్డకట్టుకుంటుంది, రక్తస్రావాన్ని ఆపుతుంది. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. అలా ఈ గిన్నె పైన మూత పెట్టినట్లయితే 10-15 నిమిషాల్లో కూరగాయలు అన్నీ కూడా బాగా ఉడికిపోతాయి. ఈ విధంగా మనము పచ్చిమిర్చి, ఆనియన్స్తో పాటు కరివేపాకు, మరికొన్ని పోపు గింజలు తీసుకొని రెడీగా ఉంచుకుందాము. ఈ వీడియోకి 100 లైకుల టార్గెట్ అండి. మీ సహాయంతో అది పూర్తి అయిపోతుంది. ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సజెషన్స్ నాకు చాలా ముఖ్యము. ఒక్క కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం ఇలాగ తిరగబాతకి అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడైన తర్వాత నూనె వేసుకుందాము. కొద్దిగా 4-5 స్పూన్ల నూనె మాత్రమే వేసుకుందాము. తర్వాత తిరగబాత గింజలు మెల్లగా అందులోకి వేసుకుంటే అవి చిటపటలాడుతూ ఉంటాయి. ఈ పోపు గింజల్లో సాధారణంగా మనము జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు, కొన్ని శనగబేడలు వేసుకుంటాం కదా. అదేవిధంగా ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడే 2 రెమ్మల కరివేపాకును తీసుకుని ఇందులోకి వేద్దాము. కరివేపాకులు బాగా ఫ్రై అయ్యాయి అంటే సాంబార్ మంచి ఫ్లేవర్ వస్తుంది. కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్ని మనం ఈ తిరగబాతలో వేసి కలుపుకుందాము. ఇవి అర నిమిషం బాగా కలుపుకున్న తర్వాత మనము 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు ఇందులోకి వేసి బాగా కలబెట్టాలి. ఇప్పుడు మనం ఉడుకుతున్న కూరగాయల్ని ఒకసారి చెక్ చేసుకుందాము. అవి చక్కగా ఉడికాయా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుందాము. మన సాంబార్లో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ముల్లంగి అండి. ముల్లంగిలో చాలా పోషక పదార్థాలు ఉన్నాయి. ఇది ఆరోగ్య ప్రయోజనాల్లో సమృద్ధిగా పనిచేస్తుంది. ముల్లంగి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఏదైనా చెడు బ్యాక్టీరియా ఉంది అంటే అది తగ్గించడానికి సహాయపడుతుందన్నమాట.
అలా మనం మరొకసారి ఈ ఆనియన్ ఫ్రై అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇది ఆనియన్స్ బాగా బ్రౌన్గా ఫ్రై అయితే ఇంకా కొంచెం రుచి వస్తుంది. మనము పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండును తీసుకున్నాం కదా, అది బాగా నానింది. ఇప్పుడు అందులో నుంచి గుజ్జు తీసుకొని చెత్తను వేరు చేద్దాము. మన లాస్ట్ ఇంగ్రీడియంట్ టమోటో. టమోటోని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమోటోస్ని బాగా ఫ్రై అయిన ఆనియన్స్లో వేసి మరి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. టమోటోల్లో సాధారణంగా విటమిన్ ఏ అలాగే విటమిన్ సి ఉంటాయన్నమాట. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. టమోటోల్లో కాల్షియం కూడా ఎక్కువ శాతమే ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలకి తినిపించడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని ఉడుకుతున్న కూరగాయల్లో వేసుకుందాం. చింతపండు పులుపు అన్ని కూరగాయలకు సమానంగా పట్టేటట్టు కలుపుకొని పక్కనుంచుకుందాం. ఫైనల్గా మనము కుక్కర్ మూతను ఓపెన్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు ఓపెన్ చేయకూడదు కాబట్టి ఈ మధ్యలో ఇన్ని పనులు చేసుకున్న తర్వాత చివరగా కుక్కర్ మూతను ఓపెన్ చేసి ఆ పప్పుని మనము మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకున్నామంటే తొందరగా సులభంగా ఇది మెత్తబడిపోతుంది. ఇలా మనము గెంటితో రుబ్బుకున్న పప్పును తీసుకెళ్ళి ఈ కూరగాయల్లో మనం కలుపుకోవాలి. సాంబారు పొడిలో ఎక్కువ శాతము పసుపు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇలాంటివి ధాన్యాలు ఉంటాయి కాబట్టి ఇవి యాంటీ ఆక్సిడెంట్లుగా మన శరీరానికి పనిచేస్తాయి. సాంబార్లో వేసుకునే ప్రతి వస్తువులోనూ తక్కువ క్యాలరీస్ ఉంటాయి. తక్కువ శాతం కొవ్వు పదార్థాలు కూడా ఉంటాయి కాబట్టి ఎవరైనా దీనిని తినవచ్చు అన్నమాట. అందుకనే సాంబార్ ఎక్కువ పోషకాలు కలిగిన వంటకంగా చెప్పబడుతుంది. తగినంత సాంబారు పొడి తీసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమంలో జాగ్రత్తగా ఉండలు లేకుండా మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు మన రుచికరమైన సాంబార్ 90% పూర్తయినట్లే. చిట్ట చివరిగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. అటు తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని మరొక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించి ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను సాంబార్ పైన చల్లుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన సాంబార్ రెడీ అయినట్లే. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.